హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ అత్తయ్య, మాడపడుచు వాళ్ళ పిల్లలు వాళ్ళు కూడా అయితే వచ్చారు ఊరికైతే. ఇక్కడ ఉదయాన్నే అయితే కూరగాయలు అవన్నీ అయితే తీసుకొచ్చారు. వాళ్ళేమో ఇంకా దొండకాయలు, చిక్కుడుకాయలు అవన్నీ కూడా అయితే కట్ చేస్తున్నారు. నేనేమో వంట అయితే చేస్తున్నాను. దోసకాయ వేసి పప్పు అయితే చేశానండి మార్నింగ్. టిఫిన్ అయితే ఏం చేయలేదు ఈరోజు వచ్చేసి. అలాగనే సరుకులు కూడా అయితే తీసుకొచ్చాము. సరుకులు కూడా తీసుకొచ్చిన వెంటనే ఎక్కడెక్కడైతే సర్దేసుకుంటే నీట్గా ఉంటాయి అని చెప్పేసి ఇవి కూడా అయితే సర్దుకుంటున్నాను. ఇవేమో పాప్కార్న్ ప్యాకెట్లు, పిల్లలకి ఇంకా ఎప్పుడైనా స్నాక్స్ అడిగినప్పుడు వెంటనే చేయొచ్చు అని చెప్పేసి ఇవి కూడా అయితే తీసుకొచ్చారు మా వారైతే. మేము ఎక్కువగా కందిపప్పు, మినపగుళ్ళు, పల్లీలు అవి అయితే 3 కేజీల చొప్పున అయితే ఇవైతే తీసుకొచ్చుకుంటామని. ఇవి 4 అయితే ఎక్కువ తీసుకొచ్చుకుంటాము. ఇంకా కందిపప్పు ఉంటే వెంటనే కూరగాయలు లేకపోయినా కానీ కొంచెం కందిపప్పు వేసేసి వెంటనే పప్పు చేసుకోవచ్చు అని చెప్పేసి అవి కూడా కొంచెం ఎక్కువగానే తీసుకొచ్చుకుంటాము. ఈ డబ్బాలన్నీ కూడా సరుకులు తేకముందే అన్నీ కూడా అయితే క్లీన్ చేసేసి పెట్టేసుకుంటాను. అలాగనే పల్లీలు, పల్లీ చాటని వేయించి పిల్లలకి కొంచెం వేయించిన పల్లీలను కొంచెం బెల్లం ఇచ్చినా తినడానికైనా బాగుంటుందని చెప్పేసి పల్లీలు కూడా ఎక్కువగానే తీసుకొచ్చుకుంటాము. ఇవి వచ్చేసేమో మినపగుళ్ళు. మినపగుళ్ళు కంటే పొట్టు మినపప్పు దోశలకు కానీ ఇడ్లీకి కానీ చాలా బాగుంటాయి. ఇప్పుడు అవి తక్కువైపోయినాయి కానీ అంతకుముందు అయితే పొట్టు మినపప్పు ఎక్కువగా అయితే వాడేవాళ్ళు. ఈ మినపగుళ్ళు వచ్చేసిన తర్వాత పొట్టు మినపప్పు వాడటం అయితే తక్కువ చేసాము మనమైతే. పొట్టు మినపప్పులో ఫైబరు అవన్నీ కూడా ఇంకా ఉంటాయి, చాలా మంచిది పొట్టు మినపప్పు తినటం వల్ల కూడా. ఈసారి మినపగుళ్ళు కాకుండా పొట్టు మినపప్పు అయితే తీసుకొని రావాలి. వాటిలో చాలా జిగురు పదార్థం అయితే ఉంటుంది. ఇక్కడ ఇవి వచ్చేసేమో గోధుమలు. గోధుమ పిండి ప్యాకెట్ కంటే మేము గోధుమలు అయితే తీసుకొచ్చుకొని మిల్లు కాడించుకొని అయితే పట్టుకుంటాము. పిండి కూడా అయితే చాలా బాగుంటుంది. చపాతీలు అయినా పూరీలు అయినా చాలా రుచిగా అయితే ఉంటాయి ప్యాకెట్ పిండి కంటే ఈ గోధుమలు మిల్లు కాడిచ్చిన పిండి అయితే. ఒక పక్క సరుకులు సదురుతూనే వంట అయితే చేస్తున్నాను. ఉదయం చేసిన పప్పు అయితే అయిపోయింది. ఇంకా ఈ సరుకులన్నీ సదురుతూనే వంట అయితే చేస్తున్నాను. పిల్లల చేత అయితే కట్ చేయించానండి ఈ దొండకాయలు అయితే. దొండకాయలు ఏమో ఫ్రై చేస్తున్నాను. ఇంకొక పక్క ఏమో రైస్ కూడా అయితే పెట్టేశాను. ఇక్కడ నుంచి వచ్చేసి తర్వాత రోజు నైట్ పడుకునేటప్పుడు అలసందలు అయితే నానపెట్టేశానండి. సరుకులు సర్దేటప్పుడు ఈ అలసందలు కనిపించాయి. ఇంకా గారెలకైతే బాగుంటుందని చెప్పేసి నైట్ పడుకునేటప్పుడు ఈ అలసందలు నానపెట్టేశాను. ఇంకా ఉదయాన్నే లేచి అయితే గ్రైండర్కి అయితే పట్టేసుకుంటున్నాను. మినప వడలు వాటికంటే ఈ అలసంద వడలు చాలా ఇష్టంగా అయితే తింటాము మేమైతే, పిల్లలు పెద్దవాళ్ళైనా కానీ.
ఆ పిండి అంతా కూడా అయితే గ్రైండర్కి అయితే పట్టేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి చిన్న రోట్లో ఇంచ అల్లము, 2 పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, కొద్దిగా ఉప్పు అయితే వేసేసి ఈ 4 కలిపి మెత్తంగా అయితే నూరుకోవాలి. మెత్తంగా నూరుకుంటేనే పిండిలో అయితే కలిసిపోతుంది. పచ్చిమిర్చి కొంతమంది కట్ చేసి అయినా వేసుకుంటారు. ఇక్కడ ఏంటంటే పిల్లలు ఉన్నారని చెప్పేసి పచ్చిమిర్చి ఏం కట్ చేసి వేయలేదండి. వాళ్ళు తినేటప్పుడు ఆ కట్ చేసిన పచ్చిమిర్చి వేగుతాయి ఆయిల్లో, కానీ కొంచెం ఘాటుగా ఉంటాయి, ఎక్కువగా తినలేరని చెప్పేసి నేనైతే పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లము, ఉప్పు వేసి ఈ విధంగా మెత్తంగా దంచేసిన తర్వాత గ్రైండర్కి పట్టుకున్న అలసంద పిండిలో అయితే వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర, సాల్ట్ అయితే సరిపోలేదని చెప్పేసి మరలా అయితే సాల్ట్ అయితే వేసాను. ఈ అలసంద గారెలు ఏంటంటే పలచంగా ఉంటేనే క్రిస్పీ క్రిస్పీగా అయితే వస్తాయి. వీటిల్లోకి వచ్చేసి చికెన్ పులుసు కానీ చట్నీ కానీ బాగుంటుంది. నేను చికెన్ పులుసు కానీ ఏం చేయలేదండి, చట్నీ వరకే చేశాను. ఇక్కడ వచ్చేసి అలసంద వడలు అయితే కొంచెం పలసంగా ఒత్తి ఆయిల్లో వేసుకుంటేనే బాగుంటాయి, క్రిస్పీ క్రిస్పీగా అయితే వస్తాయి. ఉత్తిగానే తినొచ్చండి ఈ అలసంద వడలు అయితే. మినపగారెల కంటే అలసంద వడలు చాలా క్రిస్పీగా టేస్ట్గా అయితే ఉన్నాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తిన్నారు. ఇక్కడ వచ్చేసి పూర్తిగా వేయించకుండా సగం వరకే వేగిన తర్వాత అయితే తీసేసి మరలా అవి కొంచెం లైట్గా చల్లారిన తర్వాత మరలా అవి వేయించితే క్రిస్పీ క్రిస్పీగా వస్తాయండి. ఎప్పుడు ఏం చేసినా కానీ అలానే చేస్తాను నేనైతే. 2 వరుసలకైతే వేయించుతూ ఉంటాను. కొంచెం కలర్ రంగులు తీసి మరలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుతూ ఉంటాను. చేయటం అయితే అయిపోయిందండి అలసంద వడలు అయితే. ఇదిగోండి అలసంద వడలు అయితే రెడీ అయిపోయాయి. మేమేమో చట్నీతో అయితే తినేసాము. ఈ అలసందలతో పాటు నైట్ పడుకునేటప్పుడే ఈ దోశ పిండి కూడా అయితే వేసాను. అలసందల పిండి ఇంక పట్టంగానే నీట్గా మరలా కడిగేసి దోశ పిండి కూడా అయితే వేసాను. ఇంకా సాయంత్రం 4 ఆ టైం అయ్యేసరికి ఎట్లా పొంగిందో చూడండి దోశ పిండి అయితే చాలా బాగా అనిపించింది. ఇలాగ దోశ పిండి పొంగటం అయితే. ఇప్పుడు ఎక్కువగా సమ్మర్ కదండి, దోశ పిండి అయినా ఇడ్లీ పిండి అయినా త్వరగా అయితే పొంగుతాయి. ఇక్కడ మా ఆడపడుచు తను వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ చిన్నమ్మాయి. ఇంకా దోశ పిండి అయితే వేరే దాంట్లోకి అయితే మారుస్తున్నానండి, కింద పడిపోతుందని చెప్పేసి. వీళ్ళేమో మీషోలో అయితే ఈ బొమ్మలన్నీ కూడా అయితే ఆర్డర్ పెట్టుకున్నారు. చాలా క్యూట్గా ఉన్నాయండి చిన్న చిన్న బొమ్మలు ఆడుకోవడానికి అయితే. అదే వంట వస్తువులు అంటారు కదా అవి, ఇడ్లీ పాత్ర, గ్యాస్ అని, కొబ్బరి తురుము పట్టేది, మజ్జిగ కవ్వము, ఇడ్లీ ప్లేటు చాలా బాగా అనిపించింది. చిన్న చిన్న కత్తిపీట. మనం ఆడుకునేటప్పుడు అయితేనేమో ఇలాంటివి అయితే లేవు. ఇప్పుడు జనరేషన్ అంతా కూడా అయితే మారిపోయింది కదా. పిల్లలకు ఆడుకోవడానికి ఎన్నెన్నో అయితే వస్తున్నాయో. ఇప్పుడైతే మిక్సీ అంటే మిక్సీ అయితే ప్లాస్టిక్ది అయితే వచ్చింది. చిన్న కడాయి, అంతకుముందు అయితే చిన్న చిన్న దబరాలు అలాగ సెట్లు లాగా వచ్చాయి కదా, ఇప్పుడు పిల్లలు ఆడుకోవడానికి కూడా అవి కూడా అయితే వచ్చాయి. చాలా బాగా అనిపించింది. నేను ఆడుకున్న రోజులు అయితే గుర్తొచ్చాయండి. ఇంక పిల్లలైతే ఈ ఎర్రమట్టితో పొయ్యి అయితే రెడీ చేసుకున్నారు. ఈ పొయ్యి మీద అయితే ఇప్పుడు దోశలు అయితే వేయాలంటున్నారు పిల్లలు నలుగురు కలిసి అయితే. పొయ్యి కూడా ఎంత చిన్నగా తయారు చేసుకున్నారో పిల్లలు నలుగురు కలిసి. ఇక్కడ వచ్చేసి పొయ్యి అంతా ఆరిపోయిన తర్వాత పొయ్యి అయితే వెలిగిస్తున్నారు. నేనేమో ఇక్కడ చపాతీ కర్ర అవన్నీ అయితే చూపిస్తున్నాను. వస్తువులు అయితే చాలా బాగా అయితే వచ్చాయి. అవేమో 300 అండి. అవన్నీ కూడా చాలా బాగా అనిపించాయి. చిన్న చిన్న గరిటెలు, చిన్న చిన్న ప్లేట్లు, బాండి అని అంటూ ఉంటాం కదా మనం వంట చేసుకోవడానికి, అవి కూడా వచ్చాయి. ఇంకా పొయ్యి అయితే వెలిగించి చిన్న చిన్న చిట్టి దోశలు అయితే వేస్తున్నారు. దోశ పిండి నేను వేరే దాంట్లోకి మార్చేటప్పుడు కొంచెం దోశ పిండి అయితే అడిగి పిల్లలు అయితే తీసుకున్నారు ఆడుకోవడానికి అని చెప్పేసి. మేము కూడా అయితే అక్కడే కూర్చున్నామండి. పొయ్యి వెలిగించినప్పుడు కొంచెం ఏదైనా చేతులు కాల్చుకుంటారని. ఎంతైనా మన జాగ్రత్తలో మనం ఉండాలండి పిల్లల దగ్గర అయితే. చిట్టి చిట్టి దోశలు అయితే వేయటం అయిపోయిందండి. పిల్లలు అయితే టేస్ట్ అయితే చేస్తున్నారు. పిల్లలు చేసిన వంట ఎలా అనిపించింది? మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటా.